ఈరోజు జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీని ప్రధాన కారణం ముఖ్యంగా మొట్టమొదటిగా ఇటీవల మనం చూస్తూ ఉన్నాం, సింధూర్ అనేటువంటి మరి పాకిస్తాన్ ఇండియాకు సంబంధించినటువంటి యుద్ధ వాతావరణం నెలకొంది. గత 7వ తారీఖు నుంచి కూడా మన భారత జవాన్లు, భారత సైనికులు కూడా వీరోచితంగా పోరాటం చేస్తూ మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ని తరిమికొట్టేటువంటి పరిస్థితి ఈరోజు ఈ దేశంలో కనిపిస్తూ ఉంది.
10 నిమిషాలు పోతుందా? 10 నిమిషాలు.
మరి ఈ నేపథ్యంలోనే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మరి సత్యసాయి జిల్లాకు సంబంధించినటువంటి ఒక వీర జవాన్ ఈ యొక్క పోరాటంలో ఆ బార్డర్ దగ్గర, సెక్యూరిటీ దగ్గర మరి వారి యొక్క ఎదురుకాల్పుల్లో వీరమరణం పొందడం జరిగింది. అతని పేరు మురళీ నాయక్ అనేటువంటి ఒక తండాకు సంబంధించినటువంటి చిన్న పిల్లవాడు, 25 సంవత్సరాలు.